అండి, నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? వామన్నం చేస్తున్నానండి. వామేసి తాలింపు వేస్తున్నాను అన్నం. మా ఆయనకైతే ఈ అన్నం అంటే చాలా ఇష్టము. వామన్నం కావాలి కావాలంటున్నారు. అందుకే ఈరోజు టిఫిన్ కింద అయితే వామన్నం చేస్తున్నానండి. ఇదిగోండి, అప్పుడే వండుకున్నాను అన్నము. ఆ అన్నం తీసుకున్నా కాస్త. ఇదిగోండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వాము, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలండి. ఆయిల్ వేస్తాను. పొయ్యి మీద అయితే బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఒక గరిట, అంటే ఎవరు టేస్ట్కి సరిపడా ఆయిల్ వాళ్ళు వేసుకుంటారు. నేనైతే కొంచెం ఎక్కువ ఆయిల్ అంటారు నన్ను. ఇదిగోండి, ఎండుమిరపకాయ, పోపు దినుసులు. నేనైతే ఇవి ఎక్కువే వేస్తానండి పోపు దినుసులు. మీరు చూస్తూ ఉన్నారు కదా, చూసారా, వేగినాయండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయ కొంచెం వేగినాక ఉల్లిపాయ వేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ వేసేస్తున్నా. తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు కూడా వేసేసి చక్కగా వేపేద్దాం. తాలింపు అయితే వేగుద్దండి. ఈలోపు మనము కొంచెం వాముని అలా రోట్లో వేసుకొని కొంచెం దంచుకుందామండి. దంచితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఊరికే అలా చూసారా, ఇలా వేగాలండి. చక్కగా వేగింది కదా. వేగినాక మనము వండి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ వేసేస్తున్నానండి. రైస్ వేసా కదా, దానిలో మనం దంచి పెట్టుకున్న వాము వేస్తున్నా. వాము తాలింపులో కూడా వేయొచ్చు, కానీ దీనిలో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుతాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఏమండి, చూడటానికే కాదండి, తినటానికి కూడా బాగుంటుంది. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వేడి వేడి అన్నం కదా. చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. డైజెషన్కి మంచిగా పనిచేస్తుంది. వారంలో ఒక్కసారైనా వామన్నం తింటే చాలా మంచిది. నేను మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడైతే చేసా, కానీ మా పిల్లలు పెద్దయినాక తింటలేదని నేను చేయటం లేదండి. కాకపోతే ఈ రైసు మా ఆయనకి ఖాళీగా ఉన్న రోజుల్లో ఇష్టమండి బాగా. అందుకని ఈరోజు మా ఆయన టిఫిన్ ఇది. చూడండి, మా ఆయనకి ఈరోజు ఇది టిఫిన్గా పెడుతున్నాను. మీరు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా చేసి ఉంటే మాత్రం నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నేను పసుపు వేయలా, ఎందుకంటే ఆల్రెడీ వాము వేడే కదా, అందుకోసమని పసుపు వేయలేదు. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.